Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మీకోసం చిన్న టిఫిన్ బల్ల మీద అమ్మే ఉల్లిగారెలు, చిట్టి ఉల్లిగారెలు ఎలా తయారు చేయాలో చేసి చూపించబోతున్నానండి. ఇవి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. మనం రోడ్ సైడ్ టిఫిన్ బండి మీద తినేటప్పుడు ఎంత టేస్ట్గా ఉంటాయో అంత టేస్ట్గా ఉంటాయండి. వీటి కోసం ముందు రోజు నానబెట్టినటువంటి మినపగుళ్ళని మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. మీకు తెలుసు కదా, చిన్న మిక్సీ జార్లో చేసుకుంటే గారెలు అనేవి బాగా వస్తాయన్నమాట. ఇటుదో దీంట్లో సాల్ట్ వేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొబ్బరి చట్నీ కోసం పల్లీలను వేయించుకోవాలి. అరకప్పు పల్లీలు, మూడు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. మీకు కారం తగ్గ పచ్చిమిర్చి వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు వరకు నేను కొబ్బరిని తీసుకుంటున్నాను. ఈ కొబ్బరి చట్నీలో పల్లీలు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే దీనిలోకి కొద్దిగా అల్లం, చిన్న అల్లం ముక్క, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. అలాగే పుట్నాల పప్పు కూడా వేసుకుంటున్నాను. మిరపకాయలు మాత్రం మీకు కారం తగ్గట్టు వేసుకోవచ్చు. వీటిని వేయించి పక్కన పెట్టేసుకొని రెడీగా పెట్టుకుందాము, చల్లార్చుకుందాం. ఈలోపు ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ చేస్తుండగా ఇప్పుడు రెడీగా పెట్టుకున్న రుబ్బు ఉంది కదా, దాన్ని ఇలా హ్యాండ్తో షేక్ చేయాలి. హ్యాండ్తో బాగా ఇచ్చేయాలి. దీనివల్ల బీట్ చేస్తే మనకి ప్లఫీగా వస్తాయి. సోడా గుండ వేసుకున్న వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయలు, అల్లం తరుగు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని ఇలా గారెలు మాదిరిగా వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోతుంది అందులో. చూసారుగా, ఇవి చిట్టి చిట్టి గారెలు అనమాట. చిన్న చిన్నగా వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత సర్వింగ్ బౌల్లో వేసేసుకోవాలి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ప్లెయిన్ గారెల కన్నా ఇవి మనం చిన్న చిన్న బల్లి షాపుల్లో, టిఫిన్ షాపుల్లో వీటిని తింటూ ఉంటాం కదా, వాళ్ళు ఈ విధంగానే చేస్తారు. మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి టేస్ట్ అయితే దీనిలో ఇంకా ఇంకా బాగుంటుంది. ఇలా మొత్తం గారెలన్నింటినీ వేసేసుకోవాలి. ఈ గారెలు వేసేలోపు మనం ఇందాకలా చట్నీ కోసం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవి చల్లారాక అది కూడా చట్నీగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. మెత్తటి పేస్ట్గా చేసుకోవాలి. చూసారా ఎంత బాగా మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. చట్నీతో సర్వ్ చేసుకొని తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఇది ఈవినింగ్ స్నాక్గా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఎలా తిన్నా చాలా బాగుంటుంది. Thank you for watching our video. Please like, share and subscribe.